హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో టెట్లో తక్కువ మార్కులు వచ్చినాయని ఎవరు కూడా బాధపడకండి. ఎందుకంటే మనం ఒక టెట్లో కాకుండా ఇంకో టెట్లో మంచి మార్కులు తెచ్చుకుందాం. టెట్లో ప్రతిసారి వస్తున్న బిట్స్ నేను డైలీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. ఇంతకుముందు వీడియోలో ఆ, టెట్లో టూ త్రీ టైమ్స్ వచ్చిన బిట్స్ ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇప్పుడు కూడా అంతే. ఇది ప్రతి షిఫ్ట్లో వచ్చింది ఇటువంటి సంబంధించి క్వశ్చన్, అర్ధవృత్తానికి సంబంధించి, వృత్తానికి సంబంధించి. కాబట్టి ఈరోజు మన టాపిక్ ఆ, అర్ధవృత్త వ్యాసార్థం, అర్ధవృత్త వైశాల్యము, వృత్త వైశాల్యం వాటి గురించి చెప్పుకుందాం. ఓకేనా? ఓకే, ఫస్ట్ క్వశ్చన్, వృత్తంలో వ్యాసం డి వ్యాసార్థం ఆర్ల నిష్పత్తి ఎల్లప్పుడూ ఏ విధంగా ఉంటుంది అని అడిగారు కదా question. Answer is two is to one నిష్పత్తిలో ఉంటుంది. అది ఎలానో చూద్దాం. ఎందుకంటే ఇక్కడ చూడండి, ఇది వృత్తం. ఏమడిగిండు? వృత్తంలో వ్యాసార్థం వ్యా- వ్యాసం వ్యాసార్థాలు అడిగారు కదా. ఇదేమో వ్యాసం అంటారు దీన్ని. ఓకేనా? ఇది వ్యాసార్థం, వ్యాసార్థం ఇది ఇటు నుండి ఇటు వ్యాసార్థం. ఈ టోటల్ దాన్ని వ్యాసం అంటాము. ఇది ఇది వ్యాసార్థం. కాబట్టి వ్యాసం ఈక్వల్ టు వ్యాసార్థం ఎంత అవుతుంది? వ్యాసార్థాన్ని డి అంటాం. ఓకేనా? <clears throat> వ్యాసాన్ని డి అంటాం, వ్యాసార్థాన్ని ఆర్ అంటాం. Now D equal to two R అవుతుంది అన్నట్టు. R plus R equal to two R. <clears throat> D equal to వ్యాసం అనేది వ్యాసార్థానికి రెండు రెట్లు ఉంటుంది. ఇప్పుడు ఇది మొత్తము కాబట్టి ఇది రెండు రెట్లు ఉంటుంది. వ్యాసం అనేది వ్యాసార్థానికి ఎన్ని రెట్లు? రెండు రెట్లు. ఎట్లా? ఒకటి ఒకటి రెండు. <clears throat> D by R equal to two R by R equal to two అంటే రెండు రెట్లు. ప్రతి ఒక్క యూనిట్ వ్యాసార్థానికి వ్యాసం రెండు రెట్లు ఉంటుంది. వ్యాసార్థం are equal to వ్యాసంలో సగం కదా. వ్యాసార్థం are equal to వ్యాసం మొత్తం వ్యాసంలో సగం. ఏమిటిది? వ్యాసార్థం. కాబట్టి నిష్పత్తి D is to R equal to two R is to R. కాబట్టి డి is to one. ఎప్పుడు వ్యాసం వ్యాసార్థాల నిష్పత్తి రెండు is to ఒకటిలో ఉంటుంది. మన option is two is to one. Next, అర్ధవృత్త పరిధి డెబ్బై రెండు సెంటీమీటర్లు అయితే దాని వ్యాసం సెంటీమీటర్లో అడిగారు. ఇదేంటిది? అర్ధవృత్తం. వృత్తంలో సగం దాన్ని అర్ధవృత్తం అంటారు. ఇక్కడ వ్యాసార్థం, వ్యాసార్థం, ఇది వ్యాసం మొత్తం. కాబట్టి ఇప్పుడు మనం ఏం అడిగారు? అర్ధవృత్త పరిధి ఇచ్చారు డెబ్బై రెండు సెంటీమీటర్లు. పరిధి అంటే ఎంత? ఇటు చుట్టుకొలత. కాబట్టి two R plus pi R plus two R equal to డెబ్బై రెండు సెంటీమీటర్లు ఇచ్చారు కదా. ఇక్కడ ఆర్ని కామన్ తీస్తే, ఇక్కడ ఆర్ ఇక్కడ ఆర్ ఉంది కాబట్టి ఆర్ని కామన్ తీస్తే pi plus R equal to seventy two. నా ఇక్కడ పై వాల్యూ ఎంత? ట్వంటీ టూ బై సెవెన్ అందరికీ తెలుసు. Twenty two by seven R into twenty two by seven plus two equal to seventy two. R into twenty two by seven కదా. ఇక్కడ డినామినేటర్లో వన్ ఉన్నట్టు కాబట్టి L C M seven, one into seven, two into seven, fourteen. Twenty two plus fourteen into seven equal to seventy two. R into twenty two plus fourteen thirty six by seven equal to seventy two. Next R equal to ఇక్కడ సెవెంటీ టూ, ఇక్కడ సెవెన్ అనేది డినామినేటర్లో ఉంది, డివైడ్ చేస్తుంది కాబట్టి ఇటు వస్తే మల్టిప్లై చేస్తుంది. Seven in seventy seventy two into seven by thirty six cancel చేస్తే are equal to fourteen వస్తుంది. నా ఇక్కడ ఆర్ అనేది ఎంత? వ్యాసార్థం. వ్యాసార్థం ఈక్వల్ టు ఫోర్టీన్ వచ్చింది. మనం ఏం అడిగిండు? వ్యాసం అడిగాడు. కాబట్టి ఇప్పుడు వ్యాసం కనుక్కుందాం. వ్యాసం ఈక్వల్ టు వ్యాసార్థం ఆరు కదా, ఫోర్టీన్ సెంటీమీటర్. ఇంతకుముందు ఏం చెప్పిన వ్యాసము ఇక్కడ ఇంతకుముందు చెప్పాను కదా, వ్యాసం అనేది వ్యాసార్థానికి రెండు రెట్లు అని అడిగి చెప్పినాం. ఒక యూనిట్ వ్యాసార్థానికి వ్యాసం రెండు యూనిట్లు ఉంటుంది అని చెప్పాం. టూ ఇస్ టు వన్ అని చెప్పుకున్నాం కదా. కాబట్టి వ్యాసం equal to R plus R equal to fourteen plus fourteen equal to twenty eight. రెండు రెట్లు కదా వ్యాసార్థానికి, కాబట్టి టూ are. Two are అంటే two into fourteen twenty eight. ఇది దీని ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్, ముప్పై ఐదు మీటర్ల వ్యాసార్థం ఉన్న ఒక వృత్తాకార పార్క్ చుట్టూ ఏడు మీటర్ల వెడల్పు గల ఒక దారి ఉన్నట్లయితే ఆ దారి యొక్క వైశాల్యం ఎంత అని అడిగారు. ముప్పై ఐదు మీటర్ల వ్యాసార్థం ఉన్న ఒక వృత్తాకార పార్క్, వృత్తాకార పార్కు ముప్పై ఐదు మీటర్ల వ్యాసార్థం ఉందట. చుట్టూ ఏడు మీటర్ల వెడల్పు గల ఒక దారి ఉన్నట్లయితే ఆ దారి యొక్క వైశాల్యం అడిగారు. కాబట్టి ఇక్కడ మనం చూడొద్దాం. ఇప్పుడు వ్యాసార్థం ఈక్వల్ టు మనకు ఆల్రెడీ థర్టీ ఫైవ్ సెంటీమీటర్లు ఇచ్చారు. ఇదేంటిది? R equal to small R equal to thirty five సెంటీమీటర్లు. మరి దారి చుట్టూ కూడా సెవెన్ మీటర్స్ ఇచ్చారు. కాబట్టి పార్క్ వ్యాసార్థం మొత్తం పార్క్ వ్యాసార్థం equal to thirty five plus seven equal to forty two meters. ఇదేంటిది? ఆర్. నా దారి వైశాల్యం formula and pi R square minus pi R square, capital R small R. Now పైన కామన్ తీస్తే R square minus R square, pi equal to twenty two by seven. R square అంటే forty two whole square capital R, small R అంటే థర్టీ ఫైవ్ హోల్ స్క్వేర్. ఇక్కడ twenty two by seven, forty two whole square అంటే one seven four one seven six four, thirty five whole square one two two five. ఇది మైనస్ చేస్తే five hundred and thirty nine వచ్చింది. సెవెన్లో క్యాన్సిల్ అవుతుంది, seventy seven five hundred thirty nine. కాబట్టి twenty two into seventy seven multiply చేస్తే వన్ సిక్స్ నైన్ ఫోర్ వచ్చింది answer. One six nine square meter square ఉందా? One six nine five meter square. ఈ విధంగా చేయాలి దీని ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్, అర్ధవృత్తం యొక్క వైశాల్యం ఇరవై ఏడు పాయింట్ డెబ్బై రెండు చదరపు సెంటీమీటర్లు అయితే అర్ధవృత్తం యొక్క వృత్త పరిధి సెంటీమీటర్లలో. అర్ధవృత్తం యొక్క వైశాల్యం అడిగారు అంటే ఏంటి? Semi circle area. కాబట్టి semi circle area equal to pi R square by two equal to twenty two twenty seven point two. ఇది text book example problem, text బుక్లో ఉన్న ఎగ్జాంపుల్ ప్రాబ్లం ఇది twenty seven point seven two. ఇక్కడ pi R square, pi value తెలుసు twenty two by seven, one by two అంటే one by two, R square అంటే ఆర్ స్క్వేర్ తెలియదు వైశాల్యం వ్యాసార్థం equal to R square equal twenty two twenty seven minus twenty seventy two. R square equal to ఇక్కడ డినామినేటర్లో ఉన్నాయి, ఇక్కడ న్యూ న్యూమరేటర్లోకి వస్తాయి కదా, అంటే డివైడ్ అయితే ఇటు అయితే మల్టిప్లై అవుతాయి. కాబట్టి twenty seven point seven two into seven into two by twenty two into hundred. Hundred ఎందుకు వచ్చిందంటే ఇక్కడ పాయింట్ని మనం క్యాన్సిల్ చేస్తే హండ్రెడ్, టూ పాయింట్స్ ఉన్నాయి పాయింట్ తర్వాత కాబట్టి హండ్రెడ్ వేసుకున్నాం, two zeros. Next pi R square equal to ఇక్కడ క్యాన్సిల్ అయింది, టూ వన్ జా టూ వన్ జా two two hundred fifty two జా cancellation after two hundred and fifty two into seven by hundred. Next R square equal to two hundred and fifty టూని ఈ విధంగా రాసుకోవచ్చు, seven into six into six into seven, six six thirty six, thirty six seven జా టూ హండ్రెడ్ ఫిఫ్టీ టూ అన్నట్టు ఈ విధంగా రాసుకున్నాం ఇంటూ సెవెన్. ఎందుకంటే ఇక్కడ ఆర్ స్క్వేర్ ఉంది కాబట్టి ఆర్ వాల్యూ రావడానికి ఈ విధంగా రాసుకున్నా. ఇక్కడ సెవెన్ సెవెన్ టూ టైమ్స్ ఉంది, సిక్స్ టూ టైమ్స్ ఉంది కాబట్టి seven into six whole square. ఇక్కడ హండ్రెడ్ ఉంది కాబట్టి టెన్ హోల్ స్క్వేర్. ఈ హేర్ స్క్వేర్కి ఇప్పుడు మనం ఇలా పెట్టుకున్నాం కదా, R square square six square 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 get cancel అయిపోతుంది కాబట్టి R equal to seven into six, seven into six by ten equal to cancellation చేస్తే ఫోర్ పాయింట్ టూ సెంటీమీటర్స్ వస్తుంది. ఆర్ వాల్యూ వచ్చింది, radius of the semi circle R equal to four point two సెంటీమీటర్లు. ఇప్పుడు perimeter of the semi circle, perimeter of the semi circle అంటే అర్ధవృత్త పరిధి, small R equal to pi by two, small R value four point two into twenty two by seven plus two, four point two twenty two plus fourteen. ఎందుకంటే ఇక్కడ మనం వన్ కాబట్టి one into seven L C M fourteen, twenty two plus fourteen thirty six, thirty six by fourteen, four point two into thirty six by fourteen cancellation చేస్తే Two seven జా fourteen, two eighteen జా thirty six. Next seven one జా ఇక్కడ zero point six, seven six forty two కాబట్టి జీరో పాయింట్ సిక్స్ పెట్టుకున్నా. Eighteen into zero point six చేస్తే టెన్ పాయింట్ ఎయిట్ వచ్చింది. Six six thirty six, six eight forty eight, eight four, six one six ten, ten point eight వస్తుంది. ఇది ఆన్సర్ తప్పు ఉంది కాబట్టి ఆబ్జెక్షన్ పెట్టుకోండి. ఇది ఆన్సర్ తప్పు ఉంది ఇందులో. Okay, answer is ten point eight. Text బుక్లో ఇక్కడికే స్టాప్ ఉంది. ఓకే, thank you. మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం కామెంట్లో అడగండి, చెప్తాను.